ప్రతీకార సుంకాలతో ప్రపంచ దేశాలపై విరుచుకుపడుతున్న ట్రంప్ కొందరికి శాంతి దూతలా కనిపిస్తున్నారు. ప్రపంచ శాంతికి పాటుపడుతున్నందుకు ఆయనకు నోబెల్ పురస్కారం దక్కాలని కోరుకుంటున్నారు. మొన్న పాకిస్తాన్, ఇప్పుడు ఇజ్రాయెల్. ఉగ్రవాదం, యుద్ధోన్మాదంతో ఊగిపోయే ఆ రెండు దేశాలు శాంతి కపోతమంటూ ట్రంప్ను కీర్తిస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేరును నోబెల్ శాంతి బహుమతికి ప్రతిపాదించింది ఇజ్రాయెల్. ట్రంప్ పేరుని నామినేట్ చేస్తూ నోబెల్ బహుమతి కమిటీకి లేఖ పంపినట్లు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తెలిపారు. వైట్ హౌస్ లో జరిగిన విందు కార్యక్రమంలో ట్రంప్ కి ఈ విషయం చెప్పిన నెతన్యాహు నోబెల్ కమిటీకి రాసిన లేఖ కాపీని స్వయంగా అందజేశారు. ఇజ్రాయెల్ ప్రధాని ఇచ్చిన నామినేషన్ లేఖతో ట్రంప్ ఫుల్ ఖుషి. తన పేరును నామినేట్ చేసినందుకు నెతన్యాహుకు thanks చెప్పారు అమెరికా అధ్యక్షుడు. ఇటీవలే పాకిస్తాన్ కూడా నోబెల్ శాంతి బహుమతికి ట్రంప్ పేరుని ప్రతిపాదించింది. భారత్ పాక్ మధ్య ఏర్పడిన సంఘర్షణలను నివారించి గొప్ప నాయకత్వాన్ని ప్రదర్శించిన ట్రంప్ నోబెల్ పురస్కారానికి అన్ని విధాలా అర్హుడని ఆకాశానికెత్తేసింది పాకిస్తాన్. తనని నోబెల్ శాంతి బహుమతికి ప్రతిపాదించిన తర్వాతే పాక్ ఆర్మీ చీఫ్ మునీర్కి విందిచ్చారు ట్రంప్. ప్రతీకార సుంకాలతో ప్రపంచ దేశాలపై విరుచుకుపడుతున్న ట్రంప్ కొందరికి శాంతి దూతలా కనిపిస్తున్నారు. ప్రపంచ శాంతికి పాటుపడుతున్నందుకు ఆయనకు నోబెల్ పురస్కారం దక్కాలని కోరుకుంటున్నారు. మొన్న పాకిస్తాన్, ఇప్పుడు ఇజ్రాయెల్. ఉగ్రవాదం, యుద్ధోన్మాదంతో ఊగిపోయే ఆ రెండు దేశాలు శాంతి కపోతమంటూ ట్రంప్ ని కీర్తిస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేరును నోబెల్ శాంతి బహుమతికి ప్రతిపాదించింది ఇజ్రాయెల్. ట్రంప్ పేరుని నామినేట్ చేస్తూ నోబెల్ బహుమతి కమిటీకి లేఖ పంపినట్లు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తెలిపారు. వైట్ హౌస్ లో జరిగిన విందు కార్యక్రమంలో ట్రంప్ కి ఈ విషయం చెప్పిన నెతన్యాహు నోబెల్ కమిటీకి రాసిన లేఖ కాపీని స్వయంగా అందజేశారు. ఇజ్రాయెల్ ప్రధాని ఇచ్చిన నామినేషన్ లేఖతో ట్రంప్ ఫుల్ ఖుషి అయ్యారు. తన పేరును నామినేట్ చేసినందుకు నెతన్యాహుకు thanks చెప్పారు అమెరికా అధ్యక్షుడు.